తిరుపతి జిల్లా వెంకటగిరి టీడీపీ కార్యాలయంలో రాపూరు మండలం టీడీపీ నాయకులు, JAC నాయకులు రాపూరు మండలాన్ని తిరుపతి జిల్లాలో విలీనం చేయొద్దంటూ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గంలో మూడు మండలాలు తిరుపతి జిల్లాలో విలీనానికి సంబంధించి ప్రజల మనోభావాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లానని, ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలంటే రాపూరు, కలువాయి, సైదాపురం మండలాలను నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని ముఖ్యమంత్రికి వినతిపత్రం ఇవ్వడం జరిగిందని, అందుకు ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు పార్టీ మండల అధ్యక్షుడు చెన్ను అశోక్ రెడ్డి, పెంచలకోన దేవస్థానం మాజీ చైర్మన్ తిరుపాల్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి మధుసూదన్ రెడ్డి, JAC నాయకులు పాల్గొన్నారు.
ప్రజల మనోభావాల ప్రకారం మనం నిర్ణయం తీసుకోవాలి సార్. ప్రజలు అందరూ కూడా రాపూర్ని కానీ, కలవాయి కానీ, సైదాపురం కానీ మేము నెల్లూరు జిల్లాలో ఉండాలని కోరుకుంటున్నారు. కాబట్టి దీని గురించి కన్సిడర్ చేయండి అని చెప్పని కూడా చెప్పి లెటర్ ఇవ్వడం కూడా జరిగింది. ఖచ్చితంగా దాన్ని ఆలోచించి చెప్తానని చెప్పన్నాడు. కాబట్టి అది అందరికీ ప్రజలు ఏవైతే కోరుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా వస్తామని చెప్పని ఎదురు చూస్తాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.